Hyderabad వాసులు భూకంపం వణికించింది. ములుగు జిల్లా కేంద్రంగా భూకంపం సంభవించగా హైదరాబాద్ లో భూ ప్రకంపనలు వచ్చాయి. దీంతో భయాందోళనకి గురై బయటకు పరుగులు తీశారు. అసలు ఏం జరుగుతుందో అని షాక్ అయ్యారు. అయితే తొలిసారి భూమి కంపించడంతో ప్రజలకు ఏమవుతుందో తెలియక వణికిపోయారు. ఇల్లంతా ఊగిపోయిందని, అంతా వెరైటీగా అనిపించిందని కళ్యాణ్ నగర్ వాసులు తెలిపారు.
పొద్దున ఏడున్నరకి మేము పడుకుని అప్పుడే లేచిన తర్వాత కింద కాలు కాలు కింద ఏదో బాగా ఊగుతున్నట్టు అనిపించింది. సబ్ ఊఫర్ సౌండ్ ఏమో అనుకుని అటు పక్క వచ్చి చూస్తే అందరి ఇంట్లో ఉన్న అందరికీ ఊగినట్టు అనిపించింది.
నేను వంటగదిలో కూరగాయలు కట్ చేసుకుంటుంటే సడన్గా కొంచెం కదిలినట్టు అనిపించింది. అనిపిస్తే నాకు కళ్ళు తిరుగుతున్నాయేమో అనుకున్నాను. అది తర్వాత మా పెద్దోడు వచ్చి మమ్మీ ఇలా కదులుతా ఉంది అంటే అప్పుడు అర్థమైంది ఇది కళ్ళు తిరగడం కాదు, ఇది ఎర్త్క్వేక్ అని. ఇది ఫస్ట్ టైం అయ్యేటప్పుడు కొంచెం వెరైటీగా అనిపించింది.
చెప్పారు. వాళ్ళు ఫోన్ చేశారు.
ఈ అంతలోపు మా ఫ్రెండ్స్ ఫోన్ చేసి అక్క ఇలా అవుతుంది మాకు సోఫాలో కూర్చుంటే ఎవరో వచ్చి ఊపినట్టుగా ఉయ్యాలు ఊగినట్టుగా అనిపించింది అక్క అంటున్నారు. అనేటప్పటికి అప్పుడు నేనే చెప్పాను అది కాదు ఇది ఎర్త్క్వేక్ వచ్చిందని చెప్పి.